కల్వకుర్తి పట్టణంలో గత కొన్ని రోజులుగా కొంతమంది యువత మద్యానికి బానిసై కొన్ని వ్యసనాలకు అలవాటు పడి వాళ్ళు స్ట్రీట్ ఫైట్ చేసుకోవడం జరుగుతున్నది. అలాంటి వ్యక్తుల మీద చర్యలు తీసుకోవడం జరిగినది. కేసులు నమోదు చేసి వారిపైన యాక్షన్ తీసుకోవడం జరిగినది. కాబట్టి యువత ఎలాంటి law and order problem create చేయకుండా, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఫర్దర్గా వారిని ఎవరు కూడా తదుపరి ఎలాంటి గొడవలకు పడకుండా వారిని మన మెజిస్ట్రేట్ ఎంఆర్ఓ గారి ముందర ప్రవేశపెట్టడం జరిగింది. అదేవిధంగా వారిని బైండ్ ఓవర్ చేసి వారికి లక్ష రూపాయల చొప్పున సంవత్సర కాలం పాటు, కొంతమందికి రెండు లక్షలు ఆరు నెలల పాటు బైండ్ ఓవర్ చేయడం జరిగినది. వాళ్ళు తదుపరి వేరే కేసులలో ఇన్వాల్వ్ అయినచో వారిపైన తదుపరి కేసులు నమోదు చేస్తూ, అదేవిధంగా బైండ్ ఓవర్ని ఉల్లంఘించినట్లయితే వాళ్ళపైన బైండ్ డౌన్ చేస్తూ వాళ్ళని ఆ అమౌంట్ని ఫోర్ఫిట్ చేయడం జరుగుతున్నది. అదేవిధంగా జైలుకు పంపించడం జరుగుతున్నది. అలాంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే వారి యొక్క ఇలాంటి ఆలోచనలను మార్చుకోవాలి. అదేవిధంగా సాయంత్రం సమయంలో కొందరు యువత వ్యసనాలకు అలవాటు పడి ఖాళీ ప్రదేశాలలో మరియు వెంచర్లలో మద్యం సేవిస్తూ ఉంటున్నారు. వారిపైన కూడా ఓపెన్ బూజింగ్ కేసులు బుక్ చేయడం జరుగుతున్నది. అదేవిధంగా వాళ్ళు మద్యం సేవించి వెహికల్ నడపడం వలన వాళ్ళు కంట్రోల్ తప్పి ప్రమాదాలకు కారణమవుతున్నారు. అలాంటి వారిపైన కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు నమోదు చేస్తూ ఇటీవల ఇద్దరిని జైలుకు పంపించడం జరిగింది. అతిగా మద్యం సేవించి ఎలాంటి పత్రాలు లేకుండా వాహనాలు నడిపిన వ్యక్తులపైన కూడా కేసులు నమోదు చేస్తూ రోజు వారిని మేజిస్ట్రేట్ ముందు ప్రవేశపెట్టడం జరుగుతున్నది. వారికి ఫైన్తో పాటు జైలు కూడా వెళ్ళాల్సిన కొన్ని సందర్భాల్లో జైలు కూడా పంపించడం జరిగినది. అదేవిధంగా యువత చెడు వ్యసనాలకు అలవాటు కాకుండా వారు ప్రస్తుతం ఎన్నికల కోడ్ ఉన్నందున వాళ్ళు ఎలక్షన్లో ఎలాంటి తదుపరి ఈ కేసులలో వారిపైన కేసులు నమోదు కాకుండా తగు జాగ్రత్తలు జాగ్రత్తగా ఉండాలని, ఎంసీసీ వైలేషన్ సంబంధించి, అదేవిధంగా ఈ ఎలక్షన్ కోడ్లో కొన్ని గ్రూపుల తగాదాలు కానీ, ఈ వాట్సాప్ గ్రూపులలో వాళ్ళు కొన్ని అసత్య ప్రచారాలు చేయడం, అదేవిధంగా కోడ్ను ఉల్లంఘిస్తూ ఒక వ్యక్తి పైన ప్రచారం చేయడం కానీ, ఒక వ్యక్తిని దూషించడం కానీ అలాంటివి చేయడం జరుగుతున్నది. కాబట్టి అటువంటి వ్యక్తులపైన, అట్లాంటి గ్రూప్ గ్రూపులపైన నిఘా పెట్టడం జరిగింది. ఈ నాగర్ కర్నూలు జిల్లా పోలీస్ తరపు నుంచి సైబర్ వారియర్స్ ఉన్నారు. ప్రతి గ్రూపులలో జరిగేటువంటి ఫార్వర్డ్ మెసేజ్ మెసేజెస్ని దాన్ని మతపరమైన కానీ కులపరమైన కానీ ఈ ఎలక్షన్ కోడ్కు సంబంధించి వైలేషన్స్ కింద వచ్చే ప్రతి మెసేజెస్ని వాటిని గమనించి వారిపైన చర్యలు తీసుకోవడం జరుగుతున్నది. అలాంటి వారికి కేసులు నమోదు చేస్తూ మేజిస్ట్రేట్ ముందు ప్రవేశపెట్టడం జరుగుతున్నది. వారిని రిమాండ్కి పంపించడం కూడా జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా అవాంఛనీయ సంఘటన జరగకుండా వారి యొక్క వ్యక్తికి, ఇతర వ్యక్తులకి స్వేచ్ఛకు భంగం కలిగించే విధంగా మెసేజ్లు పంపించినచో వారిపైన కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతున్నది. యువతని వారి యొక్క తల్లిదండ్రులు ఎప్పటికప్పుడు వారి యొక్క బిహేవియర్ని గమనిస్తూ ఉండాలి. వారికి వారిలో వచ్చేటువంటి మార్పుని చూస్తూ వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వడం కానీ, వాళ్ళు ఎలాంటి నేరాలకు పాల్పడకుండా వారి యొక్క తల్లిదండ్రుల యొక్క సలహాలు, అదేవిధంగా వీళ్ళు బయట చేసేటువంటి కార్యక్రమాల గురించి కూడా వాళ్ళు చేసేటువంటి ఈ చెడు అలవాట్లు ఏవైతున్నాయో వాటిని వాటిని చూస్తూ తల్లిదండ్రులు వాళ్ళకి తగినటువంటి ఈ గుణపాఠం చెప్పాలి. అదేవిధంగా మా నాగర్ కర్నూలు జిల్లా పోలీస్ తరపు నుంచి అందరికీ తెలియజేయనిది ఏమనగా, మా నాగర్ కర్నూలు జిల్లా తరపు నుంచి అందరికీ ఈ కోడ్ ఉల్లంఘన చేసినటువంటి వ్యక్తులపైన కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఇంతకుముందు గతంలో కూడా మా ఎస్పీ గారు చెప్పడం జరిగినది. అదేవిధంగా ఎవరు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈ రాబోయే ఎంపీ ఎలక్షన్స్ సజావుగా జరిగే విధంగా ప్రజలందరూ సహకరిస్తారని కోరుకుంటూ కల్వకుర్తి ఎస్ఐ మాధవరెడ్డి. ఆ ప్రస్తుతానికి ఇప్పుడు ఐపీఎల్ సీజన్ నడుస్తుంది కాబట్టి ఇవి ఆన్లైన్ బెట్టింగ్స్ కూడా నడుస్తున్నాయని మాకు సమాచారం ఉన్నది. వాటి మీద కూడా మేము ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ కొంతవరకు రాబట్టడం జరిగింది. అదేవిధంగా మా సపరేటు టీమ్స్ కూడా వాటి మీద వాచ్ చేస్తున్నారు. మా దృష్టికి ఇలాంటివి వచ్చిన సో ఖచ్చితంగా కేసు నమోదు చేయడం జరుగుతున్నది. అదేవిధంగా మాకు ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చినా సో వాటిని మేము ఖచ్చితంగా కేసులు నమోదు చేసి వారిని చట్టపరంగా శిక్షించడం జరుగుతున్నది.